Hi friends, welcome to our channel A J S Official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక అంజన్న పాటతో మేము ముందుకు వచ్చాను. ఎంతమందికి అంజన్న ఇష్టం ఉంటుంది అంటే అంజన్న ఇష్టం ఉంటేనే అని నేను చెప్పట్లేదు. అంజన్న ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంజన్న దీవెనలు, కొండగట్టు అంజన్న దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు పాట వచ్చేసి ఏంటంటే రఘుకుల తిలక రారా. రఘుకుల తిలక రారా నేనెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా నేనెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలక రారా నేనెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నేనెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి జయ్యక మాని నువ్వు ఆరగించగా రారా. అల్లరి జయ్యక మాని నువ్వు ఆరగించగా రారా. రఘుకుల తిలకారారా నేనెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. నీ బుగ్గన చుక్కన పెట్టి నీ కనుకల కాటుక పెట్టి. నీ బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నీ నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. Thank you friends. ఈ అంజన్న పాట ఎలా ఉందో ఇది విని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే చాలా మందికి అంజన్న అంటే ఇష్టం. ఈ అంజన్న దీవెనలు ఎప్పుడు మీకు కలకాలం ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
like Subscribe చేయండి. Bye bye.